Hello guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే పూజ సామాన్లు ఇట్లా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, ఇట్లా బ్లాక్గా అయిపోయిన రాగి ఇత్తడి సామాన్లను చేతులతో రబ్ చేయకుండా సింపుల్గా ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తుంది.
కదా
ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే టూ వీక్స్ వరకు బ్లాక్గా అవ్వకుండా ఉంటే డైలీ లైట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ
ఇక్కడ ఫస్ట్ చూపించే పూజ సామాన్లకి ఇప్పుడు చూపించే పూజ సామాన్లకి డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది.
ఉంది
చాలా నీట్గా వచ్చేసాయి అనమాట.
ఉంది
చేతులతో రబ్ చేయాల్సిన పనే లేదు. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోతుంది. దీపం పెట్టుకున్న ప్రమిదల్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆయిల్ని టిష్యూ పేపర్తో కానీ న్యూస్ పేపర్తో కానీ ఇట్లా తుడిచేసుకోవాలి. ఈ ప్రమిదలు కూడా దీపం పెట్టే దగ్గర నల్లగా అయిపోతూ ఉంటాయి, అది కూడా సింపుల్గా క్లీన్ అయిపోతుంది.
ఇది
ముందుగా కాస్త పెద్దగా ఉండే పాత్రను తీసుకొని అందులో వాటర్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇది
ఇందులోనే కొద్దిగా చింతపండు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్, అరచక్క నిమ్మరసం వేసి ఈ వాటర్ని స్టవ్ పై పెట్టేసుకోవాలి.
నెక్స్ట్
ఈ వాటర్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత పూజ సామాన్లన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి.
ఈ
సామాన్లకి సరిపడే అన్ని వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ
పూజ సామాన్లన్నీ ఒకేసారి క్లీన్ చేసేసుకోవచ్చు. వాటర్ అనేది కొద్దిగా హీట్ అయ్యేసరికి రాగి సామాన్లన్నీ నీట్గా వచ్చేసాయి. ఇక్కడ చూసుకుంటే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కానీ ఇతర సామాన్లు అనేవి అంత ఈజీగా నీట్గా రావన్నమాట.
కానీ
నీట్గా వచ్చేసినా సరే తొందరగా బ్లాక్గా అయిపోతాయి.
నీట
అట్లా బ్లాక్గా అవ్వకుండా ఉండాలంటే ఇందులో ఒక షాంపూని వేసేసుకోవాలి.
ఇందులో
మీరు ఏ షాంపూ ఇంట్లో ఉంటే ఆ షాంపూని ఇందులో యూస్ చేసేసుకోవచ్చు.
ఈ
షాంపూ వేయటం వల్ల ఇట్లా రాగి ఇతర సామాన్లు వేడి చేసినప్పటికీ తొందరగా బ్లాక్గా అయిపోవు అనమాట. షాంపూ వేసుకున్న టూ మినిట్స్ చూసుకుంటే చూడండి, ఇతర సామాన్లు అన్నీ కూడా బాగా వైట్గా వచ్చేసాయి.
షా దై
దీపం ప్రమిదలకుండా ఎక్స్ట్రా ఆయిల్ కూడా పైన తేలిపోతుంది. ఈ వాటర్ అనేది ఒక్కసారి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ
ఇట్లా మరిగితే సరిపోతుంది అనమాట.
ఇడ్లీ
ఇట్లా మొత్తం ప్రాసెస్ అవ్వటం కోసం ఒక సెవెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. చూడండి, ఇతర సామాన్లు తీసి చూసుకుంటే చాలా నీట్గా వచ్చేసాయి.
ఉంది. ఈ
వాటర్ కొద్దిగా కూల్ అయిన తర్వాత ఇందులో ఉన్న పూజ సామాన్లు అన్నింటినీ బయటకు తీసేసుకోవాలి. చూసారా, చేతులతో రబ్ చేయకుండా సింపుల్ గా పూజ సామాన్లు నీట్ గా క్లీన్ చేసేసుకోవచ్చు. రాగి ఇత్తడి సామాన్లు వేటినైనా సరే ఇట్లాగా క్లీన్ చేసేసుకోవచ్చు. దీపం ప్రమిదలకి ఇట్లా బ్లాక్ గా మసి పట్టేస్తుంటుంది కదా, అది కూడా జస్ట్ చేత్తో ఇట్లా అంటే నీట్ గా వచ్చేస్తుంది.
దీపం
ఇక్కడ పూజ సామాన్లు అన్నింటినీ బయటకు తీసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ నార్మల్ వాటర్ తో క్లీన్ చేయకుండానే చాలా నీట్ గా వచ్చేసాయి.
వీటిని
ఇట్లాగే నార్మల్ వాటర్ తో క్లీన్ చేసుకుని యూస్ చేసుకుంటే టెన్ డేస్ వరకు బ్లాక్ గా అవ్వకుండా ఉంటాయి.
అట్లా
కాకుండా స్క్రబ్బర్ కి సోప్ కానీ లిక్విడ్ గానే పెట్టేసుకొని నీట్ గా క్లీన్ చేసేసుకుంటే మోర్ దాన్ టూ వీక్స్ వరకు అస్సలు బ్లాక్ గా అవ్వకుండా ఉంటాయి.
లైట్
ఇట్లా పూజ సామాన్లు అన్నింటినీ లైట్ గా క్లీన్ చేసేసుకొని నార్మల్ వాటర్ తో కడిగేసుకోవాలి.
ఇది
దీపం ప్రమిదలకి అస్సలు ఆయిల్ జిడ్డు కూడా ఏమాత్రం లేదన్నమాట. ఇక్కడ నార్మల్ వాటర్ తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్ గా వచ్చేసాయో.
ఇక్కడ
ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.
ఈ